మరి ఇక్కడ మీరు ఆల్రెడీ అంటే గ్రౌండ్లోకి వచ్చేటివి, భూమి మీదకి వచ్చే గడ్డలు కావచ్చు, అలాంటివి వేస్తున్నారు.
అవును.
మళ్ళీ మనకు మునగా చెట్టు కనిపిస్తుంది ఇక్కడ పెద్ద, అంటే ఏం డిస్టర్బెన్స్ ఎట్లా గ్రోత్ విషయం ఇక్కడ చూస్తున్నారా? నేను ప్రతి చెట్టు కూడా చాలా హెల్తీగా కనపడుతుంది. అసలు ఎట్లా ఇది సాధ్యమవుతుంది? వాటికి ఏం వేస్తున్నారు మీరు ఎరువు ఎరువుగా? అండ్ వాటర్ సప్లై ఏ విధంగా ఉంది? ఈ పైప్స్ అన్నీ కూడా చూస్తున్నాను నేను, చెప్పరా దీని గురించి?
అయితే మనం ఇక్కడ బయటికేంచి కొనుక్కొని వేసేటి ఏవి లేవండి. మొత్తంగా మన పొలంలో కానీ మన చుట్టుపక్కల కానీ కలుపు మొక్కలు ఏవైతుంటో ఆ కలుపు మొక్కల్ని మేము ఎరువుగా మారుతున్నాము. ఆ వచ్చిన ఎరువుని మేము ప్రిజర్వ్ చేసుకొని దాన్ని మనం మొదట బెడ్కి వేస్తున్నాము. ఆ తర్వాత మనం ఏం చేస్తున్నామంటే లిక్విడ్ రూపంలో వీటికి ఇస్తున్నాం. అట్లాగే మనకు పెస్ట్ కంట్రోల్ కనుక మనం చేయాలనుకుంటే మనము హోమియోపతి మెడిసిన్స్ వాడుతున్నాం.
ఓకే, సో లిక్విడ్ రూపంలో ఏమిస్తున్నారు? హోమియోలో ఏమిస్తున్నారు?
మనకు ఏ రకమైన గ్రోత్ ప్రమోటర్ కోసం గ్రోత్ ప్రమోటర్ ఇస్తున్నాము.
హ్మ్.
తర్వాత పెస్ట్ కంట్రోల్కి సంబంధించి ఫెట్రో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మేము హోమియోపతి మెడిసిన్స్ భువనగిరిలోని అమేయ కృషి విజ్ఞాన కేంద్రంలో వాళ్ళు రూపొందించిన వాటిని తీసుకొని వచ్చి చాలా తక్కువ రేటు. ఇప్పుడు మనం ఒక ఛాయ్ తాగాలంటే కనీసంగా ఇప్పుడు ఏ హోటల్ పోయినా ముప్పై రూపాయల ఛాయ్ అవుతుంది. కానీ ఇప్పుడు మనం ఒక పంపు మనం ఈ హోమియో మెడిసిన్ కనుక వేస్తే రెండు రూపాయల యాభై పైసలు అవుతుంది.
హ్మ్.
ఇరవై లీటర్ల మెడిసిన్ తయారు చేసుకోవాలంటే రెండు రూపాయల యాభై పైసలు అవుతుంది.
హ్మ్.
ఒకవేళ మొత్తం కూడా మనం పది పంపులు వేసుకున్నా కూడా ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. అంటే ఛాయ్ ఖర్చు కంటే తక్కువ అను ఈ మెడిసిన్స్.
హ్మ్. హ్మ్.
ఇవేవి కూడా మన మనం ఆర్గా మనం కెమికల్స్ కావు, అట్లాగే బయో ఫెర్టిలైజర్ బయో కావు.
హ్మ్.
మనం మార్కెట్ పైన ఆధారపడి కనుక మనము నిలబడితే మార్కెటే మనల్ని మనని తింటుంది తప్ప మనము మనము ఈ పంటలు కనుక మనం పండించడానికి అనుకూలంగా లేవు. అందుకోసం అని చెప్పి మనం హోమియోపతి మెడిసిన్స్ వాడుతూ మన పెస్ట్ కంట్రోల్ కోసము మనం మన ఈ మనం తయారు చేసుకున్న ఎరువుల నుంచి మనము ఆదాయ అవుతున్నాం.